కామం అంటే కోరిక అని మాత్రమే అర్థం. అంటే మన మనస్సులో కావాలి అని కలిగే ప్రతిదీ కూడా కోరికే. అంటే మన మనసులో కావాలని కలిగే ప్రతిదీ కూడా కోరికే. అంటే ఉదాహరణకు మంచి ఉద్యోగం, మంచి భార్య, మంచి భర్త, బాగా సంపాదించాలి, ఇలా ప్రతిదీ కోరికే. అంతేగాక మీరు ఊహించుకునే ఏవేవో భావనలన్నీ కూడా అందులో ఒకే ఒక భాగం మాత్రమే. సరే, ఈ కోరికలు ఉండటం వలన ఏమవుతుంది? ఎవరికైనా పుట్టిన ప్రతి మనిషికి కోరికలు ఉండడం సహజం కదా. కోరికలు ఉంటే ఏమవుతుంది? మనకు కావలసినవన్నీ కావాలి కదా మరి, లేకపోతే ఎలా బ్రతికేది అని చాలామందికి సందేహం కూడా ఉంటుంది. అవును కదండి, మరి కోరికలు ఉండాలి కదా, అంతేకాని అత్యాశ ఉండకూడదు. కానీ ఇక్కడ వచ్చిన ఒక చిక్కు సమస్య అంతా ఏమిటంటే, కామాన్ని జయిస్తే కానీ మనం ఆధ్యాత్మికంగా ముందుకు అడుగు వేయలేము. ఆ విధంగా ఆలోచిస్తే దీన్ని జయించడమే మేలు అని అనిపిస్తుంది, కాదంటారా? భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు, విషయ వాంఛలను గూర్చి సదా మననము చేయువానికి వాని యందు అనురాగమధికమై అది కామముగా మారి చివరికి క్రోధమగును. క్రోధము వలన అవివేకము కలుగును. దీని వలన జ్ఞాపక శక్తి నశించి దాని ఫలితముగా మనుజుడు బుద్ధిని కోల్పోయి చివరకు అధోగతి చెందును. అంటే కామము ఉండడం వలన చాలా దుష్ప్రయోజనాలు ఉన్నాయి. అదేవిధంగా మనం ఇంతవరకు జ్ఞానాన్ని గ్రహించకపోవడానికి మరియు మనం ఈ జనన మరణ చట్రములో ఇరుక్కుని పోవడానికి కారణం భగవద్గీతలో ఇంకొక శ్లోకం ఉంది. పొగ చేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత శిశువు ఎట్లు కప్పబడనో అట్లు కామము చేత జ్ఞానము కప్పబడి ఉన్నదని. కాబట్టి దీన్ని జయించడమే అన్నిటికంట ఉత్తమమైన మార్గము. వీటితో పాటు ఈ కామం మూలంగా మన మనస్సులో కూడా ఎప్పుడు సముద్రంలో అలలు లాగా మన మనస్సులో కూడా అలలు వస్తూనే ఉంటాయి. అంటే మనస్సులో కలిగే మరియు జరిగే ప్రతి అలజడికి కారణం ఈ కామమే మూల కారణం అని చెప్పవచ్చు. అందువలన కామాన్ని అంటే కోరికలను అణిచివేస్తే కానీ మనం మన లక్ష్యానికి మనం దగ్గర అవ్వలేము. కానీ కోరికలను ఎలా అణిచివేయాలి? కామాన్ని ఎలా జయించాలి? కామాన్ని జయించడం అంటే అందరూ అనుకున్నట్లు చాలా కష్టమైన పనేమీ కాదు. దీనిని జయించడం చాలా చాలా సులువైన పని. దానికి మనం చేయవలసిందల్లా దానిని సానుకూలపరచడమే. దాన్ని జయించినట్లే దానిని సానుకూలపరచడం అంటే దానికి శాశ్వతత్వాన్ని తెలియపరిచి శాశ్వతమైన దానిని తెలియజేసి నిత్యమైన దానికోసం వెతకడం. ఇప్పుడు దాని మార్గాన్ని మరల్చాలి. మరల్చి చేసే ఇష్టమైన పని మీదకు దృష్టి నిలిపేలా మనం గ్రహించిన జ్ఞానముతో మనకు ఉన్న బుద్ధి అనే సాధనముతో మనస్సులో కలిగే కోరికలన్నింటికీ శాశ్వతమైన నిత్యమైన లక్ష్యమైన ఆ పరమాత్ముని దివ్య దర్శనమే ఏకైక లక్ష్యంగా ఉండేలా ఆ విధంగా స్థిరపరచుకుంటే మన మనస్సులో నిదానంగా అశాశ్వతమైన వాటి మీద ఉన్న ధ్యాస పోయి శాశ్వతమైన పరమాత్మ మీద మాత్రమే కోరిక కలుగుతుంది.
దీనితో పాటు మనం కొన్నిటిని ప్రతిదినం అలవరుచుకుంటే మనం సంపూర్ణంగా పరిపూర్ణంగా కామాన్ని జయించినట్లే. అవి కోరికను మన మనస్సులో స్థిరపరచుకోవాలి. మొదట మనం భగవంతుని ముందర కోరికలను కోరడం అంటే అవి కావాలి ఇవి కావాలని కోరుకోకూడదు. జరిగిపోయినవన్నీ మన మంచికే, జరగబోతున్నవి కూడా మన మంచికే అని ముందు మన మనస్సును సమాధానపరచాలి. రోజూ చేసే పనిని అది ఏదైనా భగవతార్పణ బుద్ధితో నిష్కల్మషంగా, అంటే ఎటువంటి కల్మషం లేకుండా ఫలాపేక్ష రహితంగా కర్మలను ఆచరించాలి. నీ మనస్సు అంతఃకరణ నిదానంగా ఖచ్చితంగా పరిశుద్ధమై అదే కోరికలను త్యజిస్తుంది. ఎందుకంటే అప్పుడు నీ మనస్సుకు ఒక భావన కలుగుతుంది. అది ఏమిటంటే ఇవి అన్నీ కూడా అనిత్యమైనవి కదా అనే భావన రోజు రోజుకు నీలో అధికమవుతుంది. ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన వెంటనే మంచం దిగకుండా అలాగే కూర్చుని నీ హృదయంలో దివ్య జ్యోతి ఉందని మనస్సులో సంపూర్ణంగా భావించుకుని నీ హృదయ స్పందన మీద మాత్రమే ఏకాగ్రతను నిలిపి 10 నిమిషాలు అట్లే కూర్చుని సాధన చేస్తే నీలో సంపూర్ణంగా కోరికలన్నీ అవియే సమసిపోతాయి. అంతేకాక నీ మనస్సు కూడా చాలా హాయిగా ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు కూడా మంచం ఎక్కగానే ఒక 10 నిమిషాలు కూర్చుని నీ హృదయంలో దివ్య జ్యోతి ఉందని మనస్సులో సంపూర్ణంగా భావించుకుని నీ హృదయ స్పందన మీద మాత్రమే ఏకాగ్రతను నిలిపి 10 నిమిషాలు కూర్చుని సాధన చేస్తే ఆ తర్వాత అలానే భావించుకుంటూ నిద్రపోతే చాలా ప్రశాంతమైన మరియు చాలా సుఖవంతమైన నిద్ర వస్తుంది. ఉదయం నువ్వు లేవగానే నీ మనస్సుకు ఒక రిలీఫ్ వచ్చినట్లు ఉంటుంది. ఈ విధంగా మనం మన ఆలోచన విధానాలను మరియు ఎంచుకునే మార్గాలను ఒక శాశ్వతమైన దాని మీదకు మరలుస్తూ ఉంటే మిగిలినవన్నీ కూడా వాటికవే సర్దుకుంటాయి. అప్పుడు సంపూర్ణంగా కామాన్ని జయించిన వాడివి అవుతావు. మనం ఎల్లప్పుడూ ఏదైనా వదిలించుకోవాలి అని చూస్తాము. ఏదైనా బలవంతంగా వదిలించుకోలేము. బలవంతంగా ఏదైనా వదిలించుకోవడానికి ప్రయత్నిస్తే అది ఇంకో రూపంలో బయటపడుతుంది కదా. మీరు కామక్రీడలందు ఆసక్తితో ఎందుకు పరిగెడుతున్నారంటే ప్రస్తుతానికి మీకు తెలిసిన గొప్ప సుఖం అదే. మీకు ఎవరైనా అది చెడ్డది వదిలేయి అని చెప్తే మీరు విడిచిపెడతారా? కానీ అంతకంటే ఉత్తమమైనది మధురమైనది రుచి చూస్తే అది వదిలేయమని మీకు ఎవరైనా చెప్పాలా? దానంతటదే వదిలిపోతుంది. కాబట్టి మీరు దానికంటే అధికమైన సంభావ్యతలు నిజం చేసేందుకు కావలసిన సమయాన్ని దానికోసం వెచ్చించాలి. మీరు దానికంటే ఎంతో అధికము, పరమ సుఖప్రదము, ఎంతో పరవశింపజేసే దానిని పొందితే సహజంగానే చిన్న సుఖాలు జారిపోతాయి. దానిని మీరు విడిచివేయలేరు. ఇంకా దానిని ఎందుకంటే మీరు మీకోసం అంతకంటే ఉన్నతమైన దాన్ని కనుగొన్నారు కాబట్టి. లైంగికత అనేది మీలో చాలా కొద్ది భాగము. ప్రజలు అతిగా లైంగిక భావనలో ఉండటానికి కారణం మూర్ఖ నైతికత్వము వల్ల వారు దానిని బలవంతంగా వదిలివేయాలనుకోవడమే. మీరు స్త్రీ పురుషుడు అనేది కేవలం కొన్ని సహజ ప్రక్రియల సౌలభ్యం కోసం కొద్దిపాటి శరీర ధర్మ సంబంధమైన తేడా మాత్రమే అని గ్రహించాలి.
దేహంలోని ఒక అవయవం గురించి మనం ఇంత ప్రాధాన్యత ఎందుకు ఆపాదిస్తున్నాము? అంత ప్రాధాన్యత దేహంలోని ఏ అవయవానికి తగదు. అంత ప్రాధాన్యత ఏ అవయవానికన్నా ఇవ్వాలి అంటే మెదుడికి అర్హత ఉందేమో కానీ జననేంద్రియాలకు మాత్రం కావు కదా. వారు జీవితాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూస్తే త్వరితగతిన వికసిస్తారు. చాలామంది దానిలో ప్రవేశించకుండానే వికసిస్తారు. జీవితం మీద అనుచితమైన స్పష్టత వలన ప్రతిదీ వికారంగాను భీకరంగాను ఉంటాయి. గుర్తుపెట్టుకో మిత్రమా. కేవలం ఇంత మాత్రమే కాకపోతే ఎక్కువ శాతం ప్రజలకు దాని మీద ధ్యాసయే ఉండదు, లేదా వారి ఆసక్తి యాదృచ్ఛికంగా ఉంటుంది. అది ప్రస్తుతం ఉన్నంత ప్రాముఖ్యతతో కూడా ఉండదు. ఒకరి విజయాన్ని చూసి అసూయ చెందితే అది బలహీనంగా మారుతుంది. ఒకరి విజయాన్ని చూసి ప్రేరణ పొందితే అది ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. భోజనం ఎంత చిత్రమైనదో సంపాదించడానికి పరిగెత్తాలి, అరగడానికి పరిగెత్తాలి. మనస్సులో కత్తులు దాచుకునే, మాటల్లో పువ్వులు రాల్చే మనసులు ఉంటారు, జాగ్రత్త. మనిషి ప్రవర్తన అనేది 10 మందిని మెప్పించేలా ఉండాలి, కానీ నొప్పించేలా ఉండకూడదు. మనస్సును సంతోషంగా ఉంచుకోగలిగితే భూమిని మించిన స్వర్గం లేదు. ఎప్పుడూ బాధతో ఉంటే భూమిని మించిన నరకమూ లేదు. బంధంలో ఏవైనా గొడవలు వస్తే సర్దుకుపోవడం కన్నా అర్థం చేసుకోవడం ముఖ్యం. ఎందుకంటే సర్దుకుపోతే మళ్ళీ మళ్ళీ గొడవలు వస్తూనే ఉంటాయి. అదే అర్థం చేసుకుంటే ఆ బంధంలో గొడవలే రావు. సత్యానికి అసత్యానికి ఒక అక్షరమే వ్యత్యాసం. కానీ అసత్యాలు నడుమ జీవించే వారికి ప్రతిరోజు దండగే, సత్యాన్ని విశ్వసించి జీవించే వారికి ప్రతిరోజు పండగే. భగవద్గీత నిన్ను బ్రతికిస్తుంది, నీకు బ్రతకడం నేర్పిస్తుంది. అలసిపోయిన జీవితానికి ఆశలు ఎక్కువ, అంతులేని ఆశలకు సమయం తక్కువ, ఇంత వింత జీవితానికి స్వార్థం ఎక్కువ. మనం మంచి చేశామనుకుంటాం, కానీ మనం చేసిన మంచిలో కూడా 10 రకాల తప్పులను వెతికే సమాజంలో బ్రతుకుతున్నాము. లేని దానిని రాని దానిని గురించి ఆలోచిస్తే దుఃఖం, నీకు ఉన్నదాని గురించి పొందిన దాని గురించి ఎక్కువసేపు ఆలోచిస్తే సంతోషమే. నీకు నువ్వే తెలిస్తే గమ్యం స్పష్టమవుతుంది, కష్టం ఇష్టమవుతుంది, మనసు నీ మాట వింటుంది, మృత్యువులో కూడా ఆనందం ఉంటుంది. నిన్ను నువ్వు తెలుసుకో, నీలోని ప్రపంచాన్ని గెలుచుకో. కష్టపడే దాంట్లో గౌరవం ఉంటుంది, మోసం చేసే దాంట్లో పతనం ఉంటుంది. నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు. బలం ఉపయోగించి ఎదుటి వారి మీద గెలవడం చాలా సులభం, కానీ గుణం ఉపయోగించి ఎదుటి వారి మనసును గెలవడం చాలా కష్టం. బియ్యపు గింజ మరిగే పాలతో కలిస్తే పాయసం అవుతుంది, అదే ఎసురుతో కలిస్తే అన్నం అవుతుంది, అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షింతలు అవుతుంది, అదే బొగ్గుతో కలిస్తే చేతబడి అవుతుంది. మనం కూడా అంతే. మనం నలుగురిలో కలిసే విధానం బట్టే మన యోగ్యత నిర్ణయించబడుతుంది. దెబ్బకి దెబ్బ వేసేవాడి కంటే దెబ్బతిని ఓర్చుకునేవాడే చాలా బలవంతుడు. ఎందుకంటే దెబ్బతిని నొప్పి భరించలేక తిరిగి దెబ్బ కొట్టడం చాలా తేలిక. కానీ తిన్న దెబ్బను ఓర్చుకుని నొప్పిని భరించి జరిగిన అవమానం గుండెలను పిండేస్తున్న దెబ్బ కొట్టిన వారిని క్షమించాలంటే చాలా ఓపిక ఉండాలి. మన జీవితంలో ఎన్ని బంధాలు ఉన్నా సరే మన ఇష్టాలను కష్టాలను పంచుకోవడానికి భగవంతుడు సృష్టించిన అద్భుతమైన బంధమే ఒక్క స్నేహం.
పశువు రంగు ఏదైనా పాలు రంగు తెలుపే, పువ్వు రంగు ఏదైనా పూజ పరమార్థం ఒక్కటే, ఆరాధించే రూపం ఏదైనా భగవంతుడు ఒక్కడే. ఆపదలో సహాయపడే బంధువు, భయంలో ధైర్యం చెప్పేవాడు మిత్రుడు, కటిక పేదరికంలో కూడా గౌరవించేది భార్య. చెప్పులో రాయ, కంటిలో నలుసు, కాలిలో ముళ్ళు, ఇంటిలో పోరు భరించడం అసాధ్యము. సింహం చిక్కిపోతే వీధి కుక్క కూడా కరుస్తుంది. అందుకే బలం లేనప్పుడు పౌరుషాన్ని ప్రదర్శించకూడదు. నీచునికి అధికారం ఇస్తే గొప్ప వాళ్ళను తొలగిస్తాడు. చెప్పు రుచి మరిగిన కుక్కకి చెరుకు తీపి రుచించదు కదా మిత్రమా. చీకటి లేకుండా చుక్కలు మెరవలేవు, కష్టాలు లేకుండా జీవితము గెలవలేము. ఎదుట మనిషి మాట్లాడకపోయినా నువ్వు మాట్లాడు, ఎందుకంటే మారింది తనే కానీ నువ్వు కాదు కదా. అదే మనిషి లక్షణం, మంచి లక్షణం కూడా. అవసరం లేని కోపం, అర్థం లేని ఆవేశం ఈరోజు మనకు బాగానే ఉంటాయి, కానీ రేపనే రోజు అవే మనల్ని ఒంటరిని చేస్తాయి. ఎన్నో పండగలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ మనసుకు నచ్చిన వారు మనసారా మాట్లాడితే ప్రతిరోజు పండగలాగానే ఉంటుంది. ఎంత చేసినా కూటికి, ఎన్నాళ్ళు బ్రతికినా కాటికే. చెడు స్నేహితునితో వృధా కాలక్షేపం చేయడం కంటే ఒంటరిగా ఏకాంతంగా ఉండటం ఎంతో ఉత్తమం. మండుతున్న చెట్టు మీద ఏ పక్షి వాలదు. అలాగే కోపంతో రగిలిపోయేవానికి సుఖ సంతోషాలు ఎన్నడూ ఉండవు. మృదువైన మాటలు మనుషుల మధ్య స్నేహాన్ని పెంచుతాయి. అదే మాటలు కఠినమైతే దూరాలు పెరుగుతాయి. మిత్రుత్వం, శత్రుత్వం అంత మాటల ప్రభావమే. ధనం సంపాదించడం తెలివితో చేసే పని, కానీ మనుషులను సంపాదించడం మనస్సుతో చేసే పని. గెలుపు అందరికీ దొరకదు, కానీ గెలిచే శక్తి అందరిలోనూ ఉంటుంది. మనసులోని బాధను వెంటనే చెరిపేయండి, లేకపోతే వేల సంతోషాలను ఒక్క బాధ చెరిపేస్తుంది. జీవితం అంటే పూల పాన్పులే కాదు, ముళ్ళ బాటలు ఉంటాయి. భయపడి వెనుకడుగు వేస్తే జీవితం వెనకబడిపోతుంది. నువ్వు కోల్పోయిన దానితో నిజాయితీ ఉంటే అంతకు 10 రెట్లు విలువైనది నీ జీవితంలోనికి వచ్చేలా చేస్తుంది కాలం. గుర్తుపెట్టుకో మిత్రమా. మనిషి మౌనంగా ఉండేది సమాధానం దొరకనప్పుడు మాత్రమే కాదు, ఎవరిని నమ్మాలో తెలియనప్పుడు కూడా. ఒకరికి నచ్చినట్టు మీరు బ్రతకవద్దు, నీకు నచ్చినట్టు నువ్వు బ్రతుకు చాలు. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. కల చెదిరి ముక్కలై చల్లా చెదురైన వేళ నమ్మకాన్ని కూడా తీసుకొని మళ్ళీ మరొకసారి స్వప్నాన్ని చూడగలగడమే జీవితం. మరిచిపోయేవన్నీ గతాలు కావు, గుర్తున్నవన్నీ జ్ఞాపకాలు కాదు. మర్చిపోకుండా చేసేవి జ్ఞాపకాలు, గుర్తుకు తెచ్చుకుందామని ప్రయత్నించినా గుర్తుకు రానివే గతాలు. మనం చేసే పనులు జనం మెచ్చుకోకపోయినా పర్వాలేదు, భగవంతుడు మెచ్చుకుంటే చాలు.
ఇసుక పైన ఇసుకనే రాయగలం, కానీ నీటి మీద నీరు అని రాయలేము. ఆశలు ఆశయాలు కూడా అలాంటివే. కొన్ని అసాధ్యమయ్యేవి, కొన్ని సాధ్యమయ్యేవి. ఈ లోకంలో మంచి అనేది మంచు లాంటిది, రోజు రోజుకి కరిగిపోతుంది. చెడు అనేది చెత్త లాంటిది, రోజు రోజుకి పెరిగిపోతుంది. ప్రశ్నించనంత వరకు మనం మంచివాళ్ళం, ప్రశ్నించామా చెడ్డవాళ్ళం. కోపం, అసహనం నిన్ను ఏ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోనివ్వవు, సరి అయిన నిర్ణయం తీసుకోనివ్వవు. కాబట్టి ఈ రెండు వదిలేసి చూడు, నీ జీవితం ఆనందమయమవుతుంది. జీవితం అంటే 100 సంవత్సరాల కాలం కాదు, వేల సంవత్సరాల జ్ఞాపకం. జ్ఞాపకం అంటే గతాన్ని గుర్తుపెట్టుకోవడం కాదు, ప్రపంచానికి మనం గుర్తుండేలా చేయడమే జ్ఞాపకం. జీవితంలో సంతోషాలు తక్కువ, బాధలు ఎక్కువ ఉన్నాయని బాధపడకు. చెట్టులో ఆకులు ఎక్కువ కానీ పూచే పూలు తక్కువ. అందరూ పువ్వులనే చూస్తారు కానీ ఆకులను పట్టించుకోరు. ఉత్తమ గుణాల వల్ల మనిషి ఉన్నతుడు అవుతాడు, కానీ ఉన్నత పదవి వల్ల కాదు. శిఖరం మీద కూర్చుని అంత మాత్రాన కాకి గరుడ పక్షి కాలేందు. మన వద్ద ఎంత ధనమున్నా ఆకిలి వేస్తే తినేది ఆహారాన్ని. మనకు ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది మన గుణాన్నే. మనమే ప్రాణం అనుకున్న వాళ్ళ దగ్గర నమ్మకం పోగొట్టుకోవడం, ప్రాణం కోల్పోవడం రెండూ ఒకటే. పోతే తిరిగి రావు, గుర్తుపెట్టుకో మిత్రమా. గాలివానకు గొడుగు వాడిన ఫలితం ఉండదు, ముళ్ళకంప మంచినీళ్ళతో పెంచిన ప్రయోజనం ఉండదు. కొన్ని బంధాలు అనుబంధాలు కూడా అంతే. మన జీవితం మనకేది నేర్పించదు. జీవితంలో మనకెదురయ్యే మనుషుల ద్వారానే మనం నేర్చుకోవాలి. ప్రతిరోజు సరికొత్తది నీలో సర్దుకుపోయే గుణం ఉంటే ప్రతి క్షణం పండుగే. మనకు సరదాలు తోడుంటే ప్రతి ఋతువు పువ్వుల ఋతువే, చిరునవ్వులు పూస్తూ ఉంటే మాత్రమే. జీవితంలో ఎత్తుపల్లాలు సముద్రంలో అలలు లాంటివి. వాటిని చూసి కృంగిపోకుండా పడవలాగా వాటిపైన సవారీ చేయడం నేర్చుకోవాలి. ఇష్టంతో చేసే పని శక్తిని పెంచుతుంది, కష్టంతో చేసే పని శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి చేసే పని ఏదైనా సరే ఇష్టంతో చేయడానికి ప్రయత్నించు. నువ్వు సమయానికి విలువ ఇవ్వకుంటే నువ్వు ఎంత కష్టపడినా నీ శ్రమకు విలువ ఉండదు. కొందరు కావాలంటే ఓర్చుకోవాలి, కొన్ని కావాలంటే నేర్చుకోవాలి, అందరూ కావాలంటే మార్చుకోవాలి, అన్నీ కావాలంటే ఓర్చుకోవాలి. ఎవరైనా బాధలో ఉంటే ధన సహాయం చేయకపోయినా పర్వాలేదు, మాట సహాయం చేయండి. మీరు చెప్పే మాటలు వల్ల వారికి ఆ బాధలను ఎదుర్కొనే ధైర్యం పెరుగుతుంది. మీరు ఒక జీవితాన్ని నిలబెట్టిన వారు అవుతారు. పిలుపు ఏదైనా ప్రేమగా ఉండాలి, బంధం ఏదైనా అనుబంధంగా ఉండాలి, విభేదాలు ఎన్ని ఉన్నా విడిపోకుండా ఉండాలి. సూర్యుని వెలుతురు పగులు మాత్రమే దారి చూపుతుంది, కానీ ఆత్మవిశ్వాసం అన్ని వేళలా దారి చూపుతుంది. ఎవరి ఆశలు వాళ్ళవి, ఎవరి ఆలోచనలు వాళ్ళవి. అందరూ మనకు నచ్చినట్టే ఉండాలి అంటే ఎలా? ఎవడి ఇష్టం వాళ్ళది. మన కోసమే మనకు నచ్చినట్టుగా ఉండాలని కూడా స్వార్థమే కదా. కాలానికి మనం ఇచ్చే విలువ మన విలువను పెంచుతుంది. డబ్బుకు మనం ఇచ్చే విలువ ఆపదలో ఆదుకుంటుంది. సాటి మనిషికి మనం ఇచ్చే విలువ వారి మనస్సులో మనకు ఒక సుస్థిరమైన స్థానాన్ని ఇస్తుంది. మనం అహంకారంతో 10 మంది మీద ఆధిపత్యం చేసిన, మన అహాన్ని చల్లబరుచుకోవడానికి ఇతరులను తక్కువ చేసి మాట్లాడిన ఇతరులు పొందే నష్టం కన్నా మనం పొందే నష్టమే అధికం.
మరిచే మనస్సు నాది కాదు, మరిచిపోయే జ్ఞాపకము నువ్వు కాదు. కంటికి దూరంగా ఉండొచ్చేమో కానీ మనసుకు మాత్రం ఎప్పుడు చేరువుగానే ఉంటావు. జీవితంలో ఎదుటి వారిపై ప్రేమను చూపించడమే జీవితాంతం యవ్వనంగా ఉండేందుకు ఏకైక మార్గము. చిరునవ్వు అనేది ఎటువంటి క్లిష్టమైన సమస్యనైనా తెరవగల తాళం చెవి. దానిని ఎప్పుడు మీ దగ్గరే ఉంచుకోండి. గెలిచిన వారు ఆనందంగా ఉంటారు, ఓడిన వారు బాధగా ఉంటారు. ఈ రెండు తాత్కాలికమని తెలిసిన వారు నిత్యం ప్రశాంతంగా ఉంటారు. గుర్తుపెట్టుకో. స్నేహం అంటే ఆడుకోవడం కాదు, ఆదుకోవడం. వాడుకోవడం కాదు, వదులుకోకపోవడం. స్నేహం విలువ తెలిసిన వారు ఎప్పుడు దూరం చేసుకోరు, తెలియని వారు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండవచ్చు, కానీ నిజానికి ఆ ఒంటరితనమే నీకు జీవితం అంటే ఏమిటో నేర్పిస్తుంది. నీ సహాయం అడిగిన వాడిని ఎప్పుడు చులకనగా చూడకు, నీకు కూడా ఒకరు సహాయం చేస్తారు అని మాత్రం గుర్తుపెట్టుకో. ఆత్మీయత పంచుకోవాలంటే రక్త సంబంధం అవసరం లేదు. బాధలు కష్టాలు పంచుకోవాలంటే తోడబుట్టిన వాళ్ళే కానక్కర్లేదు. నీడలా తోడుంటే, నవ్వుతూ నవ్విస్తూ ఉంటే ఒక్క స్నేహితుడు చాలు. మనల్ని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించే బంధం ఏదైనా నా దృష్టిలో గొప్పదే. మనం చేసే పనిని ఎవ్వరూ విమర్శించకుండా ఉండాలంటే ఆ పనిని ఎన్నటికీ చేయలేము. మనం చేసే పని మంచి అయితే మన అనుకున్న వాళ్ళు తోడు ఖచ్చితంగా ఉంటుంది. మనం చేసే పనిలో నిజాయితీ లోపిస్తే మన వాళ్ళు కూడా పరాయి వాళ్ళే అవుతారు. ఇంద్రధనస్సులో 7 రంగులు ఉన్నట్టే మన జీవితంలో కూడా అన్ని రకాల భావోద్వేగాలు ఉంటాయి. అవి ఉన్నప్పుడే పరిపూర్ణమైన జీవితం లభిస్తుంది. మనసు శాంతి అనేది మనీతో రాదు. మనసుకు నచ్చిన వాళ్ళు మనసారా మాట్లాడితే మాత్రమే మనశ్శాంతి అనేది వస్తుంది. గుండెను పిండే బాధను గుర్తు చేసుకుని కుమిలిపోవడం కంటే ఆ బాధను మనసు నుండి బయటకు గెంటేయడమే మంచిది. లేదంటే ఆ బాధ మన ఆలోచన శక్తిని హరింపజేస్తుంది. బతుకు మీద బాధ్యత లేనోడికి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. నిన్ను సానబెట్టడానికి సంఘర్షణల మధ్యకు నెడుతూ ఉంటుంది. జీవితం తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, తప్పుకుంటే రాయిలానే మిగులుతావు. అడుగడుగునా నీ గమనాన్ని అడ్డుకునేవారే ఎక్కువ ఇక్కడ. అయినా ఆపక సాగించు అలుపెరుగని నీ ప్రయాణాన్ని. అందుతుందో లేదో తెలియని అయోమయ స్థితిని వీడి అడుగు వెయ్యి. ఏదైనా లక్ష్యం కోసం కనే కలలు కమ్మగానే ఉంటాయి, కానీ చేరుకునే మార్గంలోనే ముళ్ళు ఉంటాయి. భయపడి ఆగిపోతే ఎడారి అవుతుంది. అధిగమించి వెళ్ళగలిగితేనే జీవితం పూలవనం అవుతుంది. గొడవ పడిన స్నేహం కంటే తిట్టుకుంటూ కొట్టుకుంటూ మళ్ళీ సారీలు చెప్పుకుని కలిసిపోయే స్నేహమే గొప్పది. రంగులేని పువ్వుకు ఆకర్షణ లేదు, అలలు లేని సముద్రానికి అందం లేదు, సూర్యుడు లేని ప్రపంచానికి వెలుగు లేదు, కష్టాలు లేని జీవితం జగతిలోనే లేదు. జీవితంలో ఏదైనా సరే ఇష్టపడినా నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. నీ నడక నలుగురికి మాట అవ్వాలి, ఈ మాట అందరికీ మంచి అవ్వాలి. నేను చెయ్యి 10 మందికి సాయపడాలి, చరిత్రలో నీకై ఒక పేజీ లిఖించబడాలి. మిత్రమా, ఆస్తులు సంపాదించలేదని కన్నవారి మీద, కోరికలు తీర్చలేదని దేవుడి మీద ద్వేషం పెంచుకోకు. కానీ పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడటం వరకే దేవుడు బాధ్యత. సంపాదించడం సాధించడం నీ ప్రయత్నం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది.
మిత్రమా, మన దగ్గర ఏమీ లేదు అంటే అది మన తప్పు కాకపోవచ్చు, కానీ మన దగ్గర ఒక స్నేహితుడు కూడా లేడు అంటే మాత్రం అది మన తప్పే. మాట కన్నా మౌనం గొప్పదే కావచ్చు, కానీ మాట అంతకన్నా మధురం. చక్కని స్నేహానికి, బంధానికి ఒక మంచి పునాది స్వచ్ఛమైన పలకరింపు. ఎంతో మేలు. చుట్టూ ఎన్ని బంధాలు ఉన్నా కలగని సంతోషం మనసుకు నచ్చిన వారు గుర్తుకు వస్తేనే కలుగుతుంది. అవసరం తీరిపోయాక నిన్ను వదిలి వెళ్ళే స్నేహితులు, సంపద ఉన్నప్పుడు మాత్రమే నీతో ఉండే బంధువులు, డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే నీతో ప్రేమ నటించే బంధం, ఇలాంటి వారితో జీవించే బదులు అనాథగా జీవించడం మేలు. జీవితంలో మనం కావలసిన వారిని కాలం నిర్ణయిస్తుంది. మనకు ఎవరు కావాలి అన్నది హృదయం నిర్ణయిస్తుంది. కానీ మనతో ఎవరుంటారన్నది మన ప్రవర్తన నిర్ణయిస్తుంది. మీరంటే ఇష్టపడే వారిని మిస్యూజ్ చేసుకోవద్దు. మీ అవసరం ఉన్న వాళ్ళ దగ్గర బిజీగా ఉన్నానని చెప్పవద్దు. మిమ్మల్ని నమ్మిన వారిని మోసం చేయవద్దు. మిమ్మల్ని తలుచుకునే వాళ్ళను మరిచిపోవద్దు. ఒకరి హృదయంలో జీవించడం ప్రేమకు సాధ్యమైతే, ఒకరి హృదయముగా జీవించడం మాత్రం స్నేహానికే సాధ్యం. ప్రేమ విలువ మనిషి దూరమైతే తెలుస్తుంది. స్నేహం విలువ మన ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. మిత్రమా, వేగంగా గడిచిపోతాయి కొన్ని క్షణాలు మాత్రమే, మరిచిపోలేని మధురానుభూతులను మిగులుస్తాయి. అలాంటి క్షణాలు, జ్ఞాపకాలను తలుచుకుంటూ హాయిగా నిద్రపోండి. నువ్వు మోసే అంత సంపద నీ దగ్గర ఉన్నా నిన్ను మోసే ఆ నలుగురు లేకుంటే నీ జీవితం వృధా. మనలోని నిజాయితీ మనకు తోడున్నంత వరకు భగవంతుడు మనకు ఎప్పుడూ అండగా ఉంటాడు. ఆవేశంలో నువ్వు ఎవరితోనైనా గొడవపడు, కానీ తీరిగ్గా ఆలోచించినప్పుడు నీది తప్పు అనిపిస్తే మాత్రం క్షమించమని అడగడానికి సందేహపడకు. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణంతో ఇతరులకు హాని చేయకూడదు. తృప్తి ప్రతి మనిషికి చాలా అవసరమైనది. నాకు లేదు అని ఏడ్చే కన్నా ఇది లేని వారికి భూమి మీద చాలామంది ఉన్నారు అని తెలుసుకుని ఉన్నదాన్ని తృప్తి చెందడం చాలా ఉత్తమం. నిన్ను తిట్టే వారందరూ నీ శత్రువులు కాదు, నిన్ను మెచ్చుకునే వారందరూ నీ మిత్రులు కాదు. కష్టం మిత్రుడిని చూపిస్తుంది, కన్నీరు శత్రువుని మాత్రమే చూపిస్తుంది. ఎవరైతే నీలో చెడును చూశాక కూడా నిన్ను అభిమానిస్తారో అలాంటి వారు దొరకడం నీ అదృష్టం. అలాంటి వారును సాగులు చెప్పి దూరం చేసుకోవడం నీ దురదృష్టం. మనం మాట్లాడితే కానీ మాట్లాడని బంధాలను వదిలేయడమే ఉత్తమం. నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే నీ బంధం అక్కడ అవసరం లేదు అని అర్థం. అభిమానం సంపాదించుకోవడానికి ఆస్తులు అక్కర్లేదు, హోదా అంతకన్నా అక్కర్లేదు. మంచివాడు అనిపించుకో చాలు. మిత్రమా, గర్వంతో ఉండవద్దు, దేవుడు ఆశీస్సులు కోల్పోతావు. ఈర్ష్యతో ఉండవద్దు, స్నేహితులని కోల్పోతారు. కోపంతో ఉండవద్దు, నిన్ను నీవే కోల్పోతావు. ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ నీడ ఉంటుంది, ఎక్కడ కష్టం ఉంటుందో అక్కడ సుఖం ఉంటుంది. అందరూ నీ అభిమానులే. గొప్ప గొప్ప వాళ్ళను చూసి మామూలు మనుషులని చిన్న చూపు చూడకండి. కత్తి పని సూది ఎన్నడూ చేయలేవు. ఎవరి గొప్పతనం వారిదే. ఎన్నిసార్లు పరాజయం పొందినా భయపడకుండా ముందుకు సాగు. నీ పట్టుదల ముందు విజయం దాసోహమవుతుంది. ఒక చిన్న దీపం చాలు చీకటిని తరిమివేయడానికి, ఒక మంచి మాట చాలు మనిషిని మార్చడానికి.
బలవంతపు బంధాలు, భావోద్వేగపు జీవితాలు, ఎవరికీ చెప్పుకోలేని ఏడుపులు, నవ్వుని నటిస్తున్న ప్రాణాలు, అన్నిటినీ వదిలేస్తే బాగుంటుందనే ఆలోచనలు, ఎటూ తేల్చుకోలేని మానసిక సంఘర్షణలు, అంతే కొన్ని బ్రతుకులు. అవసరం తీరాక సహాయం చేసిన వారిని మర్చిపోకు. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటి వాళ్ళను బాధపడేలా మాట్లాడకు. ఒక్కసారి దూరమైతే తెలుస్తుంది. నీ బాధను పట్టించుకోవడానికి ఎవరు ఉండకపోవచ్చు, నీ కన్నీళ్లను తుడవడానికి ఎవరు రాకపోవచ్చు, కానీ చెయ్యని తప్పులను ఎత్తి చూపడానికి మాత్రం చాలామంది ఉంటారు. జాగ్రత్త. సుఖం మనిషి కోరుకుంటే వస్తుంది, సంతోషం మనస్సు కోరుకుంటే వస్తుంది. కాలం విలువైనది, రేపు అనే దానికి రూపం లేదు. మంచి పనులు వాయిదా వేయరాదని తెలుసుకో. ఫలితం ఆశిస్తూ పరిగెత్తవద్దు. పని చేస్తూ పోతే ఫలితం అదే పరిగెత్తుకుంటూ నీ దగ్గరకు వస్తుంది. గుర్తుపెట్టుకో మిత్రమా. నమ్మకం అంటే మనిషి ఉన్నప్పుడు ఒకలాగా, వెళ్ళాక ఒకలాగా నటించే పాత్ర కాదు. ఎప్పుడు ఒకేలా ఉండే గుణం. లక్షలు పోతే సంపాదించుకోవచ్చు, కానీ మంచి లక్షణాలు ఉన్న వాళ్ళను కోల్పోతే తిరిగి సంపాదించుకోలేము. ఈరోజు నీ తల్లిదండ్రులను చూసి తీరును బట్టి రేపటి రోజు మీ పిల్లలు మిమ్మల్ని చూస్తారు. మంచితనం అందరిలో ఉండదు, అందరికీ నచ్చదు. అందుకేనేమో మంచితనానికి నిందలు ఎక్కువ, నమ్మకం తక్కువ, అనుమానం ఎక్కువ, అభిమానం తక్కువ. నీ మనసులో ఏముందో దాన్ని వ్యక్తపరిచే ధైర్యాన్ని పెంచుకో. ఇతరుల మనసులో ఏముందో వారు తెలపకుండానే గ్రహించగలిగే సామర్థ్యాన్ని నువ్వు పెంపొందించుకో. ఎక్కడ విన్న మాటలు అక్కడే మరిచిపోవాలి. అక్కడవి ఇక్కడ, ఇక్కడవి అక్కడ చెప్పడం వల్ల జీవితాలు నాశనం అవుతాయి. మన ప్రాణమే ఏదో ఒకరోజు మనల్ని వదిలేస్తుంది. మనసులు వదిలేయడంలో వింత ఏముంది మిత్రమా? కాదంటావా? నీకోసం ఎదురు చూసే హృదయాన్ని వదులుకోకు. నీ బాధ భరించే స్నేహాన్ని వదులుకోకు. నిన్ను నమ్మిన నమ్మకానికి ఎప్పటికీ దూరం కాకు. ఎంత గొప్పగా బతుకుతున్నాం అన్నది కాదు, బతికినంతకాలం ఎంత సంతోషంగా బతుకుతున్నాం అన్నదే ముఖ్యం. సంతోషం డబ్బులో కాదు, మనస్సులో ఉంటుంది. దేవుడు నీకు కష్టాలన్నీ ఇచ్చింది నిన్ను బాధ పెట్టడానికి కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే. ఒక చిన్న దీపం చాలు చీకటిని తరిమివేయడానికి. ఒక మంచి మాట చాలు మనిషిని మార్చడానికి. గుర్తుపెట్టుకో. జీవితంలో ఎదుటి వ్యక్తి నుంచి ఏమీ ఆశించకు, ఏమీ ఊహించకు, ఏది అడగకు, ఏది కొరకు జరగాల్సింది జరుగుతుంది. కష్టం ఎప్పుడు అదృష్టాన్ని గుర్తు చేసుకుంటుంది. అదృష్టం వచ్చి రాగానే కష్టాన్ని మర్చిపోమ్మంటుంది. ఇలా మనల్ని కన్ఫ్యూజ్ చేసి కన్విన్స్ చేయడమే వాటికి అలవాటే. నువ్వు వెళ్ళే దారి నిజాయితీగా ఉంటే నారు పోసిన భగవంతుడే నీరు పోసి మీ జీవితాన్ని పూలపాన్పుగా మారుస్తాడు. పోయినప్పుడు ప్రేమలు చూపించే కంటే బతికి ఉన్నప్పుడు పలకరించి చూడు, ఆ బంధాలు బలంగా ఉంటాయి కదా. గుర్తుపెట్టుకో మిత్రమా, ఒకరికి మనం నచ్చాలంటే ఉండవలసినది అందమైన ముఖం కాదు, పువ్వు లాంటి స్వచ్ఛమైన మనస్సు. మనమంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనక బాధను అర్థం చేసుకుంటారు. అదే మనమంటే ఇష్టం లేనివారు మనమేం మాట్లాడినా తప్పులు వెతుకుతూ ఉంటారు.
జ్ఞాపకం అందాన్ని ఇచ్చినప్పుడు ఏకాంతం వరమవుతుంది. అదే జ్ఞాపకం దుఃఖం కలిగిస్తే ఒంటరితనం శాపమవుతుంది. కాదంటారా మిత్రమా? అవసరం లేని కోపం, అర్థం లేని ఆవేశం ఈరోజు మనకు బాగానే ఉంటాయి. కానీ రేపనే రోజు అవి మనల్ని ఒంటరి చేస్తాయి. కృతజ్ఞతలు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.